Hi, hello, welcome to our channel. Jani master అన్న వాళ్ళు ఎంత ఫేమస్ మన అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చే ఆల్మోస్ట్ సినిమాలన్నీ కూడా ఆయన చేతుల మీదుగానే కొరియోగ్రఫీ జరుగుతుంది. అలాంటి ఆయన ఇప్పుడు రేప్ అటెంప్ట్ అన్నది లైంగికంగా వేధించాడు అని చెప్పి వాళ్ళ జూనియర్ అసిస్టెంట్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ విషయం అన్నది నిజంగా ఆయన చేశాడో లేదన్నది పక్కన పెడితే, జనసేనాని టీం మొత్తం ముందుకొచ్చి నువ్వు కొన్ని రోజులు జనసేనానికి సంబంధించిన పొలిటికల్గా అంతా దూరంగా ఉండాలి, ఈ వ్యవహారం అంతా తేలేంత వరకు అని చెప్పి ఒక నోట్ రిలీజ్ చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అండ్ దానివల్ల పబ్లిక్ అన్న వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అని ఒకసారి అడుగుదాం. చెప్పండి ఈశ్వర్ గారు, ఇప్పుడు అలా నోట్ రిలీజ్ చేసి మొత్తం కార్యకలాపాలకి దూరంగా ఉండాలి జానీ అనేవాడు అని చెప్పేసి పెట్టారు, దానికి ఎంతవరకు కరెక్ట్ అంటారు? పబ్లిక్ ఒపీనియన్ ఏంటి ఇలా పెట్టడం వల్ల?
పబ్లిక్ ఒపీనియన్ ఏముంటుంది, పబ్లిక్ ఒపీనియన్ ఎప్పుడూ ఏముండదు, జస్ట్ చూస్తారంటే వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి. సో ఈసారి ఇది అలాగే ఎంటర్టైన్మెంట్. పబ్లిక్ ఎప్పుడు మీరు మీరు కొట్టుకోండి, మాకు ఎంటర్టైన్మెంట్ కావాలనే మైండ్ సెట్తోనే ఉంటారు పబ్లిక్ ఇప్పుడు. సో ఎప్పుడైతే ఆ న్యూస్ వచ్చిందో మనం చూసాం కదా, తర్వాత రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి ఎప్పుడైతే కేసు పెట్టిందో, పెట్టిన తర్వాత ఇమీడియట్గా పార్టీ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, అఫీషియల్ నోట్ విడుదల చేశారు. ఏమని, పార్టీ కార్యకలాపాలకి షేక్ జానీ గారు కొన్ని రోజులు దూరంగా ఉండాలని చెప్పేసి. నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే ఓన్ పార్టీలో ఎవరైనా తప్పులు చేస్తే దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి పార్టీలను చూస్తుంటాం, కానీ ఇట్లా సీరియస్గా యాక్షన్ తీసుకొని వెంటనే దాన్ని అమలుపరచడం అనేది హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అవును,
అది just because of Pawan Kalyan గారి సిద్ధాంతాలు. pawan kalyan గారి janasena పార్టీ ఒక మంచి సిద్ధాంతాలతో పెట్టారు, మంచి వాల్యూస్తో పెట్టారు. నేను తప్పు చేసినా తల తీసేసే చట్టంగా తీసుకురావాలి, తీసుకొస్తాను అని చెప్పేసి pawan kalyan గారు గతంలో చాలా స్టేట్మెంట్స్ ఇచ్చారు, బహిరంగ సభల్లోనే చెప్పారు.
అంటే ఆయనకి సపోర్ట్ చేయడం అన్నది కాకుండా ముందు ఇలా నోటీస్ రిలీజ్ చేయడం అన్నది
సో ఇది బయటకు వచ్చింది, ఇది నిజమో అబద్ధమో, కేసు అయితే రాయదుర్గం ఫైల్ అయింది కదా.
ఫైల్ అయింది.
సో ప్రస్తుతం పార్టీ కార్యకలాపాలకి దూరంగా ఉంచాలని చెప్పేసి నోటు విడుదల చేయడం అనేది అది పాజిటివ్ సైన్. ఎందుకంటే పార్టీలో అతను కూడా ఒక అంతర్గత భాగమే, ఒక జన సైనికుడిగా తను ఒక స్పోక్స్ పర్సన్గా తను చాలా చేశాడు పార్టీకి. సో తన మీద ఒక అభియోగం వచ్చినప్పుడు సో వాళ్ళు ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి అనుకోవాలి. వేములపాటి అజయ్ కుమార్ ఆయన హెడ్ కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ janasena పార్టీకి, సో ఆయన సైన్ చేస్తా అఫీషియల్ నోట్ అనేది విడుదల చేయడం నిజంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా గతంలో ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఇట్లాగే దొరికినప్పుడు వెంటనే సస్పెండ్ చేశారు. సో ఇప్పుడు janasena పార్టీ కూడా వెంటనే సస్పెండ్ చేశారు. అంటే కూటమి వాళ్ళు ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు, ఈసారి ప్రజలు గెలిపించారు పార్టీని, కూటమిని. సో ఎట్లా ముందుకెళ్ళాలి ఏంటనేది చాలా క్లియర్ క్లారిటీతో ఉన్నారు. సో janasena పార్టీ వాళ్ళు కూడా
అదే తప్పు జరిగితే మేము సరిదిద్దుతాం అన్నది కాదు, ముందు తప్పు జరిగిన చోట వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు.
సో అందుకనే క్విక్ యాక్షన్ తీసుకొని వెంటనే ఇంకా పార్టీకి సంబంధించినటువంటి ఫ్యూచర్లో ఏవి అంటే ఏం మాట్లాడడానికి వీల్లేదు, తను ఒక స్పోక్స్ పర్సన్గా ప్రస్తుతానికి అయితే సస్పెండ్ చేశారు జానీ మాస్టర్ని.